అందానికే అద్దానివే, కట్టున్న బొట్టున్న గోదారివే.
ఈ అమ్మాయి ఎవరో తెలుసు కదా? ఈ అమ్మాయి పేరు Monalisa. KumbhaMela లో ఈ అమ్మాయి రుద్రాక్ష మాలలు అమ్ముకునే అమ్మాయి. కానీ ఈ అమ్మాయిని చూసి అందరూ సెల్ఫీలు దిగటం, వీడియోలు తీయటం చేయడం వలన ఈ అమ్మాయి వైరల్ అయిపోయింది. కానీ ఇదే ఆ అమ్మాయికి శాపంగా మారింది. ఈ అమ్మాయి ఎక్కడున్నా వీడియోలు తీయటం, సెల్ఫీలు తీయటం వలన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఆ అమ్మాయిని అక్కడి నుంచి వాళ్ళ ఊరు పంపించేశారు. కానీ ఈ అమ్మాయి అందానికి సోషల్ మీడియా మొత్తం ఈ అమ్మాయి చుట్టూ తిరుగుతూ ఉంది. ఈ అమ్మాయి ఒక్క రోజులోనే సెలబ్రిటీ అయిపోయింది. ఈ అమ్మాయి అదృష్టం అనుకోవాలా, ఫోటోలు తీయటం, వీడియోలు తీయటం వల్ల ఆ అమ్మాయి ఇబ్బంది పడుతుంది, అది దురదృష్టం అనుకోవాలా? కామెంట్ చేయండి.
ఈ అమ్మాయికి సినిమాలలో అవకాశాలు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మంచి మంచి సినిమాలు తీసి ఒక స్థాయికి వెళ్ళాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి.